నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా అయితే ఈ దేశంలో ముస్లింల యొక్క రిజర్వేషన్లు, ఈ దేశంలో అణగారిన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్లను, ఈ దేశంలో వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్లను మేము తొలగిస్తామని చెప్పి చెప్పడము ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకేదైనా ఉంటుందా? ఆలోచన చేయండి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండబడే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలనేటువంటి గొప్ప సంకల్పంతో భాగంగా వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షించి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. అంటే ఇప్పుడిప్పుడే ఆ రిజర్వేషన్ ఫలితాలను అందుకుంటున్నటువంటి మా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోని, సామాజిక వర్గాల్లోని బిడ్డలమందరము రాజకీయంగా, ఆర్థికంగా ముందుకొస్తే ఓర్చుకోలేనటువంటి ఈ బీజేపీ పార్టీ, ఓర్చుకోలేనటువంటి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా గారు రిజర్వేషన్లను ఎత్తేస్తామని చెప్పి మాట్లాడము సిగ్గుమాలిన చర్యగా నేను అభివర్ణిస్తా ఉన్నా. దేశ ప్రజలారా, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోని చదువుకున్న యువత కావచ్చు, ఓటర్లు కావచ్చు, ఆలోచన చేయండి. మూడోసారి కనుక ఈ దేశంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే వందకు వంద శాతము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాలరాయబడుతుంది, రద్దు చేయబడుతుంది. అంతేకాకుండా వాళ్ళు ముందుగానే చెప్తున్నారు, మూడోసారి అధికారంలోకి వస్తే మేమందరం కలిసి రిజర్వేషన్లు ఎత్తేస్తామంటున్నారు. ఆలోచన చేయండి. అవకాశం మళ్ళొకసారి బీజేపీ పార్టీకి ఇవ్వకుండా ఓట్లేసే ముందు భవిష్యత్తును, మీ యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తును ఆలోచన చేసి ఓటు వేయండి. ఈ ఎన్నికల్లో మాత్రం నాలుగు వందల ఎంపీ సీట్లు అంటారు. నాలుగు వందల ఎంపీ సీట్లు ఇస్తే మోడీ గారు నువ్వు ఏమైతావు? చంద్రమండలానికి అధ్యక్షుని అవుతావా? అమెరికాకు అధ్యక్షుని అవుతావా? రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో నీకు ఓట్లేసి గెలిపించినాం. అచ్చేదిని అన్నావు, అచ్చేదిని కాదు సచ్చేదిని వచ్చింది. ప్రతి